నమస్తే, welcome to R N T V. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగినటువంటి lakshmi narasimha swamy స్వయంభూగా వెలిసినటువంటి ఆలయాన్ని ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ ఆలయం ఎక్కడంటే మన వరంగల్ జిల్లాలోని గీసుకొండ గ్రామంలో ఉంటుంది. ఇక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. సంతానం లేని వాళ్ళకి ఖచ్చితంగా ఇక్కడికి వస్తే సంతానం కలుగుతుంది, ఎంతటి కష్టమైనా సరే తొలగిపోతుందంటూ ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. ముఖ్యంగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా తమ ఇలవెల్పుగా స్వామివారిని ఇక్కడ దర్శించుకుంటూ ఉంటారు. మొక్కులు మొక్కుకొని తీరిన తర్వాత వచ్చి ఇక్కడ మనం చూస్తున్నటువంటి మెట్లకి పసుపు బొట్లు రాసుకుంటూ వెళ్ళడం కానివ్వండి, కుటుంబ సభ్యులతో కలిసి ఇక్కడ రావడం జరుగుతుంది. ఎక్కడో స్థిరపడినటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా వచ్చి బ్రహ్మోత్సవాల్లో స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ఆలయ చరిత్ర, ఇక్కడ ఉన్నటువంటి స్వామివారికి ఎలాంటి పూజలు నిర్వహిస్తారు, lakshmi narasimha swamy అంటే ఉగ్ర రూపంగా భావిస్తుంటారు, కానీ ఇక్కడ శాంత స్వరూపంలో స్వామివారు ఉంటారు. కోరిన కోరికలు తీరుతాయంటూ చెప్తారు. ఈ ఆలయ యొక్క ప్రసిద్ధి గురించి ప్రధాన అర్చకులను తెలిసి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరగోని రాజ్ కుమార్ గారు మొన్ననే సర్పంచ్గా గెలిచిండ్రు, గీసుకొండ సర్పంచ్గా. స్వామివారిని దర్శనం చేసుకున్నట్టున్నారు. ఇక్కడ స్వామివారిని కోరుకొని వెళ్ళే గెలిచిండ్రా?
అంటే మా ఊళ్ళో దేవుడు కాబట్టి మా దాదాపుగా ఇలవెల్పుతో సమానంగా ఎప్పుడు కానీ ఏ కార్యక్రమం చేసినా ఏ శుభకార్యం ఉన్నా కూడా ఫస్ట్ మా ఇంటి పక్కనే కాబట్టి స్వామివారికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని కొబ్బరికాయ కొట్టి ఏమైనా మనసులో అనుకుంటే ఆ కోరికలు తీరుస్తాడు స్వామివారు. దాంట్లో భాగంగా గీసుకొండ వాళ్ళకి అందరికీ కూడా పట్టిందల బంగారంగా కోరుకున్న కోరికలను కొంగు బంగారంగా తీర్చే దేవుడిగా ఇక్కడ అందరూ లక్ష్మీనరసింహస్వామిని వేడుకుంటారు. దాంట్లో భాగంగా ప్రతి సంవత్సరం జరిగే బ్రహ్మోత్సవాలలో ఈ గుట్ట మీద చాలా బ్రహ్మాండంగా పవిత్రంగా అన్ని విధాలుగా సకల సంతోషాలతో సౌఖ్యాలతోటి ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి ఇక్కడ.
అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే చాలా వరకు ఆలయాలు అనేది మనం నార్మల్గా చూస్తున్నాం, కానీ గుట్ట మీద ఈ స్వామివారిది ఇట్లా ఉండడం, మీ ప్రాంతంలో ఉండడం మీరు ఎలా భావిస్తున్నారు?
గతంలో ఇది అంటే మేము చిన్నప్పుడు చెప్పుకునే వాళ్ళు మా పూర్వీకులు చాలా బ్రహ్మాండంగా నడిచేదని, కాలక్రమేణా కొద్దిగా ఈ రజాకారుల జమానా వచ్చిన తర్వాత దీన్ని కొంచెం కనుమరుగవడం, దాని ద్వారా యువకులు ముందుకు వచ్చి రాణా ప్రతాప్ యూత్ యువజన సంఘం, తర్వాత నేతాజీ యువజన సంఘం ఈ మెట్లని శిథిలమైన క్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు అంటే పూర్వం కొంచెం ఇబ్బందిగా ఉండేది. తొంభై ఐదు తర్వాత క్రమక్రమంగా రోజు రోజుకు డెవలప్ చెందుతూ ఈరోజు చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఫస్ట్ మెట్లు, తర్వాత కరెంటు సప్లై, తర్వాత పహారీ అంటే పడిపోకుండా ఉండడానికి జాలీలు మెట్లతోటి, తర్వాత ఇలాంటి షెడ్లు వేయడం, ఇవన్నీ క్రమక్రమంగా భక్తులు, తర్వాత దేవస్థానం కమిటీ వాళ్ళు, యువకులు అందరూ ముంగడపడి ఈ యొక్క జాతరను అత్యంత వైభవంగా జరుపుకోవాలని ప్రతి ఒక్కరికి ఆకాంక్ష కలిగి అందరూ కూడా బాగా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు.
ఇక్కడ మీరు స్థానికులు, ఇప్పుడు సర్పంచ్ కూడా, సో మరి మీ సహకారం కూడా ఉండబోతుంది ఆలయానికి.
నేను సర్పంచ్ కాకముందు కూడా ఈ గుట్టపైకి వాటర్ ఫెసిలిటీ తీసుకొచ్చింది నేను. తర్వాత ఈ షెడ్ గతంలో ఇంత స్టాండర్డ్గా లేకుండా రెండు వేల ఐదులో భక్తులు ఎండకు వచ్చి చాలా ఆయాసపడతా ఉంటే రేకుల షెడ్లు వేయించాం. వేయించిన అది కొన్ని రోజులు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏమైందంటే అది పెద్ద గాడుపు దూరానికి కొట్టుకుపోయింది. తర్వాత సామారెడ్డి గారు వచ్చి దీన్ని చాలా పటిష్టంగా చేయాలి అని చెప్పి పోయిన సంవత్సరం వారు ఎంతో వ్యయప్రయాసాలు కూర్చి ఈ షెడ్ నిర్మాణం చేయడం జరిగింది. మళ్ళీ కూడా ఇంకా కింద ఈ రైలింగ్ పెగలపాటి లక్ష్మీనారాయణ గారు, తర్వాత దేవస్థానం కమిటీ వాళ్ళు, పెగలపాటి లక్ష్మీనారాయణ ఒక మూడు లక్షలు, దేవస్థానం కమిటీ వాళ్ళు ఈ జాతర మీద ఇచ్చిన ఆదాయంతో అప్పుడు ఈ రైలింగ్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇంకా దీంట్లో ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంటే ఒక నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఈ గుట్ట మీదకి రావాలంటే ఇబ్బంది పడుతున్నారు. మా ఫ్యూచర్ ప్లాన్ ఏంటంటే భక్తుల సహకారంతో ముఖ్యంగా చైర్మన్ గారు వాళ్ళ భార్య అమ్మని మరి పైకి రోడ్డు తీసుకొస్తాను ముఖ్యులు. దా దాంట్లో భాగంగా నా వంతు సహకారం కావాలంటే కూడా నేను కూడా చెప్పాను, నా వంతు సహకారంగా పది లక్షల కంటే తక్కువ ఉండదక్క, కంపల్సరీ మీరు దాదాపుగా ఇది కోటి కోటిన్నర అయితే ఈ పైకి కనీసం ఒక టూ వీలర్ అన్న రావడానికి ప్రయత్నం చేయాలన్నది మా ఆలోచన. కాకతీయుల రాజుల కంటే పూర్వము బ్యాక్ సైడ్ నుంచి వచ్చేవాళ్ళట, నాకు కూడా తెలియదు. ఆ దారిని ఇప్పటికి కూడా కొద్ది ఉంది. కాకపోతే ఏంటంటే ఈ గుట్టపైకి పశువుల కాపర్లు వాళ్ళు వీళ్ళు రావడానికి అదే దారి వాడుకునేవాళ్ళు. ఇప్పుడు దాన్నే కనీసం ఒక టెన్ ఫీట్ విడ్త్ తోటి ఈ పైకి తీసుకురావాలనేది ఒక ఆలోచన. మరి ఆ వదినమ్మ గారు ఏదో మొక్కుకున్నారట, స్వామివారి మొక్కు కూడా తీర్చారని చెప్పారు. మేము ఒక నెల రెండు నెలలు కనుక ఉండేది ఉంటే ఆ రోడ్డును అందించేవాళ్ళం. ఇప్పుడు లేదులే, నెక్స్ట్ ఖచ్చితంగా జూన్ జూలైలో మొదలుపెట్టి వచ్చే జాతర కల్లా కంపల్సరీగా పైకి వచ్చే విధంగా మీలాంటి వాళ్ళు ఆయాసపడకుండా సామాన్య భక్తులు కూడా పైకి వచ్చి మొక్కే విధంగా నేను ఖచ్చితంగా దానికి అయ్యే ఖర్చులలో పది లక్షలు భరించుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఆ వదినమ్మ కోరిక తీరింది కాబట్టి, నా కోరిక కూడా తీరింది కాబట్టి ఖచ్చితంగా పైకి రావడం వచ్చే దారిని ఖచ్చితంగా చేస్తాం.
ఓకే, thank you అండి. గుట్ట పైకి రావడానికి కనీసం టూ వీలర్ అయినా సరే పైకి రావడానికి మినిమం కోటిన్నర అవుతుంది అన్నారు. దానికి సంబంధించి పది లక్షలు ఖచ్చితంగా నేను సాయం చేస్తాం అంటూ కూడా ఇక్కడ మాట ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ మనమే వచ్చి కావాలంటే చూడండి అని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇది సక్సెస్ అవ్వాలి. వచ్చినటువంటి భక్తులకి ఖచ్చితంగా ఇది ఒక ఎట్లయినా కూడా ఇది సాకారం అవుతుంది. ఎందుకంటే గుట్ట కింద నుంచి పై వరకు రావడం అనేది ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో చాలామంది ఎక్కలేకపోతున్నారు. కానీ స్వామివారిని దర్శించుకోవాలనే ఒక కోరికతో ఎట్లా ఎన్ని ఇబ్బందులు పడ్డా పైకి వస్తున్నారు కాబట్టి ఇది ఒకటి జరగాలని కూడా అందరూ కోరుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్న మీ RN TV. Keep watching.